దయచేసి గమనించగలరు, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం జూదాన్ని ప్రోత్సహించడం లేదా జంతు హింసను ప్రోత్సహించడం కాదు, కోళ్ళు పెంపకాన్ని మెరుగుపరచడం. హలో అండి, నమస్తే. మీరు చూస్తున్నారు Mk farms julurupadu. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్లో కొట్టండి. ఈరోజు మనకి నమిలి తీసుకురావడం జరుగుతుందండి, డబుల్ బాడీ. ఈ కోడిపిల్ల అయితే చాలా మంచిదండి. కొంచెం తోక సజ్జలో ఉంది, డబుల్ బాడీ, తక్కువ ప్రైజ్లో తీసుకొస్తున్నాం. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు, వయసు పన్నెండు నెలలు ఉంటుందండి. బరువు వచ్చేసి మూడు కేజీలు ఉంటుంది. మంచి మంచి పుంజండి. దీంతోపాటు ఇంకో రెండు పుంజులు కూడా చూపెడతాను మీకు కూడా. దీని వయసు కూడా చెప్పాను కదండి, దగ్గర దగ్గర సంవత్సరం దాటిద్దండి. తోక మాత్రం సజ్జలో ఉంది. ఇది సత్తుపల్లి అండి, జై బాబు గారి అండి. వారి నెంబర్ కూడా పెడతాను. ఇంకొక రెండు కాకి డేగలు ఉన్నాయండి. డేగ అండి ఇది. ఇది కూడా తోక సజ్జలో ఉంది. దీని హైటు ఇరవై రెండు, వెయిట్ వచ్చేసి రెండున్నర మూడు కేజీలు ఉంటుందండి. దీని ప్రైస్ కూడా మొత్తం లాస్ట్లో మూడు కలిపి బల్క్లో చెప్తానండి ప్రైజు. ఇంకొక డేగ పిల్ల ఉందండి, ఇది కూడా చూడండి, మంచి కోడి అండి. డబుల్ బాడీ వస్తుంది ఇది కూడా. ఇంకొక కోడి వచ్చేసి అండి, ఇది ఇది కూడా డేగ అండి. దీని హైటు ఇరవై ఒకటి, వెయిట్ వచ్చేసి రెండున్నర కేజీలు ఉంటుందండి. దీని ఏజ్ సంవత్సరం అండి. చూడండి, కోడి చాలా బాగుంటుంది. మూడు కలిపి పదమూడు వేల ఐదు వందలు అండి. నచ్చితేనే ఫోన్ చేయండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అండి. నెంబరు డిస్క్రిప్షన్లో పెడతాను. బాబు గారికి సత్తుపల్లి అండి, దగ్గరికి వెళ్ళి చూసి కొనుక్కోండి అండి, మంచి క్వాలిటీలు. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్.